ముందుగా స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు, శుభోదయం అందరికీ స్నేహితులకు. ఒక చిన్న పాట. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, ఆశయం కై సాగినప్పుడు, అశువులొలికి నిలిసినప్పుడు, ఆశయం కై సాగినప్పుడు, అశువులొలికి నిలిసినప్పుడు, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. కులము అడ్డు రాదురా, ఏ మతము ఎదురు లేదురా, కులము అడ్డు రాదురా, ఏ మతము ఎదురు లేదురా. కులము మతము లేనే లేదని సమత కోసం చాటినప్పుడు, కులము మతము లేనే లేదని సమత కోసం చాటినప్పుడు, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా.
రామచిలుకల పలుకులై జంటకెగిరే గువ్వలై, రామచిలుకల పలుకులై జంటకెగిరే గువ్వలై, బోయవాని వలలో చిక్కి ఎగిరిపోయిన పావురాలై, బోయవాని వలలో చిక్కి ఎగిరిపోయిన పావురాలై, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. చేయి చేయి కలపరా, చెలిమి చేయ కదలరా, చేయి చేయి కలపరా, చెలిమి చేయ కదలరా, గుండె గుండెను రాసుకొని దండుగా నువ్వు సాగరా, గుండె గుండెను రాసుకొని దండుగా నువ్వు సాగరా. స్నేహితులందరికీ స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ.